నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. మండలంలో ఎవరు సమస్యలతో వచ్చినా ఆ సమస్యను పరిష్కరిస్తా ఎల్లార్తి మల్లికార్జున. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో హొలగుంద మండలంలో ఎల్లార్తి మల్లికార్జున పేరు బాగా వినపడుతుంది. ఎల్లార్తి మల్లికార్జున టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి వీరభద్ర గౌడ్ గెలుపు కోసం హొలగుంద మండలంలో ప్రచారాన్ని ఓవరెత్తించాడు. ప్రజలందరినీ ఒకే తాటిపైకి తెచ్చాడు. ప్రతి ఒక్కరిని కూటమి వైపు చూసేలా తనదైన ముద్ర వేశాడు. బోయ మల్లికార్జునను ఎల్లార్తి మల్లికార్జున అని ముద్దుగా పిలుస్తారు. తన మండలంలో ఎవరు సమస్యతో వచ్చినా ఆ సమస్యను పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తున్నారు ఎల్లార్తి మల్లికార్జున. సంచలనం టీవీ న్యూస్తో ఆలూరు రిపోర్టర్.